హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 669వ నామం, మూడక్షరాల నామం అన్నదా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం అన్నదాయైనమః అని చెప్పుకోవాలి. అన్నద అంటే అన్నాన్ని ఇచ్చే తల్లి అటువంటిది. దానికి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే ఆదిత్య విద్య ప్రధానంగా అన్నాన్ని ప్రసాదిస్తుంది. మహాభారతంలో ధర్మరాజు అరణ్యవాస సమయంలో తన వెనక వచ్చినటువంటి మహాత్ములందరికీ కూడా అన్నవసతి ఎలా సమకూర్చాలి అని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు ఆయన పురోహితుడైనటువంటి దౌమ్యుడు సూర్య భగవానుడిని బాగా ఆరాధించమని చెప్పాడు. ధర్మరాజు సూర్యారాధన చేయటం వల్ల ఆయన అనుగ్రహం పొంది అక్షయ పాత్రని సంపాదించుకున్నాడు. అలా వచ్చినటువంటి అక్షయ పాత్ర ద్వారా అందరికీ కూడా అన్నాన్ని పెట్టగలిగాడు. ఎలాంటి అన్నం తింటే నా బుద్ధి బాగుపడుతుందో అలాంటి అన్నం ఇవ్వమ్మా అని అమ్మవారిని అడగాలి. అందుకే అన్నదా అని చెప్పి లలితమ్మని అడిగితే అట్లాంటి అన్నమే అమ్మ ఇస్తుంది. తినే అన్నంలో స్థూల భాగం మాలిన్యం అవుతోంది, సూక్ష్మ భాగం ప్రాణశక్తిగా మారుతోంది, సూక్ష్మతమ భాగం మనస్సుగా మారుతోంది. అన్నం బట్టే మనస్సు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని చెప్పి మనం చెప్పుకుంటున్నటువంటి నామం ఏదైతే ఉందో, నాకు మంచి జ్ఞాన వైరాగ్యాలు కలిగేటువంటి అన్నం ఇవ్వమ్మా అని పెద్దవాళ్ళు అడగమని చెప్పేవాళ్ళు. అన్నదోషం లేకుండా చూసుకోవాలి. ఆదిత్యుడి వల్లే అన్నం వస్తుందని అగ్నిహోత్ర విద్య అంతా కూడా తెలియజేస్తుంది. ఆదిత్యుడి నుండే సృష్టి, ఆ వృష్టి నుంచే అన్నం. ఆదిత్య రూపిణైనటువంటి అమ్మవారికి మనం సమర్పించేదే మనకి ఇస్తోంది. అన్నానికి ఎన్ని దోషాలుంటాయో శాస్త్రం చెప్తుంది. అట్లాంటి దోషాలు లేనటువంటి అన్నాన్ని ఇమ్మని మనం అమ్మని అడగాలి. అన్నానికి జాతి దోష, ఆశ్రయ దోష, నిమిత్త దోష, ఈ మూడు దోషాలు వచ్చే అవకాశం ఉంది. జాతి దోషం అంటే సహజంగా ఒక పదార్థానికి ఉన్నటువంటి దోషం. ఉల్లి, ముల్లంగ ఇవన్నీ కూడా జాతి దోషాలు, తామస పదార్థాలు కనుక ఇవి వర్జనీయాలు. రెండవది ఆశ్రయ దోషం. ఆశ్రయ దోషం అంటే ఆ వస్తువు పెట్టినటువంటి పాత్రని బట్టి పాత్ర దోషం వస్తుంది. ఉదాహరణకి పాలు మనకి సాత్విక ఆహారం, దానికి జాతి దోషం లేదు. కానీ రాగి పాత్రలో కనుక పాలని పోస్తే అది కళ్ళుతో సమానం. మూడవది నిమిత్త దోషం. అన్నీ బాగున్నా అది పుట్టిన చోటు కూడా సరైనదై ఉండాలి. మంచి మారేడు దళాలు, మంచి వంకాయలు ఇవన్నీ బాగున్నా కూడా శ్మశానం లాంటి ప్రదేశంలో ఉంటే అవి ఉపయోగించలేము, తినరాదు.
దుష్టమైన ప్రాంతాల్లో పెరిగేవి కూడా దుష్టాలే, అవి కూడా దోషాలే. ఇవన్నీ పెట్టుకొని చూడరానివి చూసినా దోషమే. కాకి, పిల్లి, కుక్క ఇలాంటివన్నీ కూడా అవి కనుక స్పర్శించినా అవి దోషాలు అవుతాయి. అట్లాంటి భోజనాలు త్యజాలు అంటే వదిలివేయబడినవి. మీరు వంట జాగ్రత్తగా చేస్తారు, కానీ ఎక్కడ వండించాడో అది మీకేం తెలుస్తుందని కొందరు అంటారు. తెలియని దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, తెలిసింది చూడాలి, అదే శాస్త్రం. తెలియక వచ్చేటువంటి దోష నివృత్తికి భగవంతునికి నివేదించి భోజనం చేయాలి. అట్లా మన దాకా వచ్చి మనం జాగ్రత్త పడాలి. నివేదించడం వల్ల మన దాకా రాకముందు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. అందుకే అమ్మవారికి నైవేద్యం పెడతాం. దోషము లేని అన్నం ప్రతిరోజు నీకు నివేదన చేసే భాగ్యం కల్పించు తల్లి అని చెప్పి అమ్మను కోరుకోవాలి. శ్రీరామ శరణ అనే మహానుభావులు రోజు బియ్యాన్ని రామనామంతో ఏరి వండుకునేవాళ్ళు. అప్పుడు అన్నం పవిత్రమవుతుంది. అలా మనం రోజు చేయలేం కాబట్టి అమ్మవారికి ఆ అన్నాన్ని నైవేద్యం చేసేటప్పుడు, తల్లి ఈ దీంట్లో ఉన్న దోషాలు అన్నిటినీ తీసేసి మాకు మంచి బుద్ధిని మంచి అన్నాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి అమ్మను వేడుకుంటూ అమ్మకి నైవేద్యం చేయాలి. ఆ నివేదన మనం తినాలి. ఇది నైవేద్యంలో ఉన్న పరమార్థం కూడా. ఓం ఐం హ్రీం శ్రీం అన్నదాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.